టెక్నాలజీ పెరిగిన కొద్దీ రోజు రోజుకి అనారోగ్య పాలైతే అవుతున్నారు. ఎక్కడ చూసినా హాస్పిటల్ సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. హాస్పిటల్ సంఖ్య పెరుగుతున్నది అంటే అర్థము రోగస్తులు, రోగులు ఎక్కువగా పెరుగుతున్నారని. ఒకప్పుడు ఒక ఊళ్ళో ఒక హాస్పిటల్ ఉండేది కావచ్చు. ఇప్పుడు కొన్ని వేల హాస్పిటల్స్ అయితే తయారైనాయి. ఇలానే ఉంటే ఇంకా పరిస్థితులు జనాల కంటే హాస్పిటలే ఎక్కువ అయ్యేటట్టున్నాయి. కష్టపడి పనిచేసే వాళ్ళకి, ఉద్యోగస్తులకి, చదువుకున్న వాళ్ళకి, చదువుకోని వాళ్ళకి, డాక్టర్లకి, యాక్టర్లకి, వయసుతో సంబంధం లేకుండా మగవాళ్ళకి, ఆడవాళ్ళకి, చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరికి అయితే ఏదో ఒక రూపంలో ఏదో ఒక రోగం అయితే వస్తూనే ఉంది. అసలు దీనికి కారణం ఏంటిది అన్నది ఎవరికైతే తెలియదు. చిన్న పిల్లలకే చూడండి, స్కూల్లో సగం మందికి కళ్ళద్దాలు అయితే వస్తున్నాయి. ఇంకా ఫ్యూచర్లో ఆ క్లాస్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉంటే అంతమందికి స్పెట్స్ అయితే వస్తాయి కావచ్చు. ఇంకా ఈ మధ్యలో ఏదో ట్రెండింగ్ లాగా 12-13 సంవత్సరాలకే కుప్పకూలు అయితే పడిపోతున్నారు. హార్ట్ అటాకులు వస్తున్నాయి. డీజే పెట్టంగానే డ్యాన్స్లు వేస్తున్నారు, కింద సడన్గా పడిపోతున్నారు. కూర్చొని కూర్చొని కింద కుప్పకూలుతున్నారు. స్నానం చేసేటప్పుడు కుప్పకూలుతున్నారు. హార్ట్ అటాక్ సమస్యలు కూడా చాలా మందిని ఇబ్బంది పెడుతున్నాయి. ఏదో ఎండాకాలంలో ఎండ వచ్చినట్టు, చలికాలంలో చలి వచ్చినట్టు, వానాకాలంలో వాన వచ్చినట్టు ఓ 40 సంవత్సరాలు రాగానే అందరూ బీపీ టాబ్లెట్లు అయితే రెగ్యులర్గా వాడుతున్నారు. అదేదో టీ కాఫీలు తాగినట్టుగా రెగ్యులర్గా అయితే బీపీ టాబ్లెట్లు అయితే వాడుతున్నారు. కష్టపడి పనిచేసే వాళ్ళకి, ఉద్యోగస్తులకి, చదువుకున్న వాళ్ళకి, చదువుకోని వాళ్ళకి, డాక్టర్లకి, యాక్టర్లకి, వయసుతో సంబంధం లేకుండా మగవాళ్ళకి, ఆడవాళ్ళకి, చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరికి అయితే ఏదో ఒక రూపంలో ఏదో ఒక రోగం అయితే వస్తూనే ఉంది. అసలు ప్యాంక్రియాస్ గ్రంథి ఇన్సులిన్ ఉత్పత్తి చేయకపోవడం వలన చాలామందికి షుగర్ వ్యాధి అయితే వస్తున్నది. థైరాయిడ్ గ్రంథి థైరాయిడ్ హార్మోన్ అయితే ఉత్పత్తి చేయలేకపోతుంది. అంతేకాకుండా ఈ మధ్యలో స్త్రీలలో చాలామందికి నెలసరి సరిగ్గా రావడం లేదు. కొంతమందికి పీసీఓడి, నీటి బుడగలు, పీసీఓస్ చాలా సమస్యలతో అయితే బాధపడుతున్నారు. అండాలు ఉంటున్నాయి కానీ అండం సరిగ్గా విడుదల అవ్వడం లేదు. మగవాళ్ళలో వీర్యం ఉంటుంది కానీ జీవం ఉన్న కణాలు ఉండటం లేదు. పెళ్ళి కాకముందే తెల్ల జుట్టు వస్తున్నది. చిన్నపిల్లలకు కూడా నెరిసిన జుట్టు అయితే వస్తున్నది. కొంతమందికి బట్టతల కూడా అయిపోతున్నది. పెళ్లి వరకు వచ్చేసరికి అసలు చాలామందికి నెత్తి మీద హెయిరే ఉండటట్లేదు. దానికి తోడు కండరాలు, నరాల బలహీనతలు, అలాంటి శరీరాలతో సరిగ్గా పని చేయించుకోలేక అనేక తంటాలు అయితే పడుతున్నారు. ఈ రోజులలో చాలామంది ప్రతిదానికైతే టాబ్లెట్ వేసుకోవడం అలవాటు అయిపోయింది. అన్నం సరిగ్గా అరగడానికి టాబ్లెట్ వేసుకుంటున్నారు. అరిగినది విరోచనంగా వెళ్ళడానికి టాబ్లెట్ వేసుకుంటున్నారు. గ్యాస్ పోవడానికి టాబ్లెట్ వేసుకుంటున్నారు. నడుము నొప్పికి వేసుకుంటున్నారు. మోకాళ్ళ నొప్పులకు వేసుకుంటున్నారు. బీపీ టాబ్లెట్లు రెగ్యులర్గా వాడుతున్నారు. షుగర్ టాబ్లెట్లు వాడుతున్నారు. ఏదో ఒక రూపంలో మెడిసిన్ అనేది ఏదో టిఫిన్, లంచ్, డిన్నర్ చేసినట్లయితే రెగ్యులర్గా టాబ్లెట్లు అయితే ఏదో ఒక రూపంలో తీసుకుంటున్నారు చాలామంది. మరి ఇలా ఎంతకాలం పాటు? ఆలోచించండి, బాగా ఆలోచించండి, మరీ మరీ ఆలోచించండి. బ్రతికినంతకాలం ఇలాగే బ్రతుకుదామనుకుంటున్నారా? ఇలా బ్రతకడం మీకు సుఖంగా ఉందా? పోనీ మీ వల్ల ఎవరికైనా సుఖంగా ఉంటుందా?
మరి ఎవరికి సుఖాన్ని ఇవ్వని శరీరం ఎందుకు? ఈ బ్రతికెందుకు? ప్రతి ఒక్కరం సుఖంగా ఉండాలనే కోరుకుంటాం. అందుకే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా కనబడితే బాగున్నారా అండి, ఇంట్లో అందరూ బాగున్నారా అని అయితే క్యాజువల్గా అడుగుతూ ఉంటాం. బాగున్నారా అనడంలో అర్థం ఏంది అంటే మీరు ఆరోగ్యంగా ఉన్నారా, ఆనందంగా ఉన్నారా అని అర్థం అండి. వాళ్ళకి లోపల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా కూడా పైకి మాత్రం నవ్వుతూ నేను చాలా బాగున్నాను, మీరు బాగున్నారా అని అంటారు. అవునా కాదా? మనకు కారు ఉందనుకోండి, ఆ కారు ఎప్పటికీ మధ్య మధ్యలో రిపేర్ అవుతూ ఉంటుంది, మన సుఖానికి అడ్డొస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం? కారును పూర్తిగా బాగు చేయడమో లేకపోతే కొత్త కారు కొనుక్కోవడమో అలా అయితే చేస్తాము. ఈ శరీరం కూడా ఒక వాహనం లాంటిది. వాహనానికి ఏదైనా అడ్డంకులు వస్తే అవి మన సుఖానికి అడ్డంకులు అయితే వాటిని తొలగించుకొని సుఖంగా ప్రయత్నించేటట్టు మనం చేయలేమా? ప్రయత్నిస్తే సుఖం తిరిగి రాదా? ఈ శరీరం పూర్తిగా బాగు కాదా? మీరు తలుచుకోవాలే కానీ ఏదైనా ఎందుకు సాధ్యం కాదు. మనం మన బాడీకి ఒక ఛాన్స్ ఇవ్వాలి కానీ ఎప్పుడైనా సరే తిరిగి సిద్ధంగా బాగుపడడానికి రెడీగా ఉన్నది. మన బాడీకి పునర్నిర్మాణం చేసుకొని కొత్తగా తయారయ్యే ఆటోమేటిక్ మెకానిజంని పుట్టుకతోనే కలిగి ఉన్నది. మీరు అది చెప్పినట్లుగా వింటూ కావాల్సినది అందిస్తే చాలు. ఈ శరీరం మీరు చెప్పినట్లు విని పనిచేసింది. ఈ శరీరం మీరు చెప్పినట్లు విని పనిచేసింది. కానీ ఇప్పుడు దానికి రిపేర్ వచ్చింది కాబట్టి అది చెప్పినట్లు మనం వింటే కానీ అది పనిచేయదు. మీకు ఈ వాస్తవం తెలుసా? కారు కండిషన్లో ఉన్నప్పుడు అది చెప్పినట్లు మనం చెప్పినట్లు అది వాస్తవంగా వింటుంది. బట్ దానికి రిపేర్ వచ్చినప్పుడు అది చెప్పినట్లు మనం సచ్చినట్లుగా వింటున్నాం. మన శరీరం సంగతి కూడా అంతేనని గ్రహిస్తే మనం ఏనాడో బాగుపడి ఉండేవాళ్ళం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. చేసిన తప్పును ఒప్పుకొని మళ్ళీ ఈ తప్పు జీవితంలో చేయనని శరీరాన్ని ప్రాధేయపడుతూ తను చెప్పినట్లుగా కోరుకుంటున్నట్లుగా మనం ప్రవర్తించుదాం, సరేనా? చెట్లను సరిగ్గా పట్టించుకోకపోతే, వాటికి కావాల్సిన సరిగ్గా అందించకపోతే మొక్కలు వాడిపోయి ఆకులు రాలిపోతూ కొమ్మలు ఎండిపోయి గిరసబారిపోతాయి. అలాంటి మొక్కలను తీసి ఎరువు వేసి తగినంత నీరు పోస్తే తిరిగి చక్కగా చిగురించి ఏపుగా ఎదిగి పచ్చగా మునుపటిలాగా కలకలలాడతాయి. ఆ మొక్కలకి కొత్త జన్మ వచ్చినట్లుగా ఉంటుంది. సరైన ఆహారాన్ని అందిస్తే మోడుగా మారిన చెట్లే చిగురించి బాగుపడుతుంటే ఈ మానవ శరీరం ఎందుకు చిగురించదు, ఎందుకు బాగుపడదు? మళ్ళీ కొత్త జన్మ ఈ శరీరానికి రాదు. మీరు మనస్ఫూర్తిగా తలుచుకుంటే తప్పకుండా వస్తుంది. మీ శరీరానికి ఆరోగ్యం రావాలంటే దాని అవసరాలను మీరు తీర్చండి. జీవించినంతకాలం శరీరం చెప్పినట్లుగా అది కోరుకునేటట్లుగా బ్రతకడం కూడా తెలుసుకోండి. ఇచ్చిపుచ్చుకోవడం నేర్చుకోండి, మర్యాదగా ఉంటుంది. అప్పటి వరకు ఈ శరీరానికి రోగాల దుర్గతి తప్పదు. శరీరానికి ఈ రోజు నుండి మంచి గతి పట్టాలంటే ముందుగా ఈ శరీరం ఏమి తినడానికి పుట్టిందో తెలుసుకొని దాన్ని మనం ఈ రోజు నుండే తినిపెట్టే ప్రయత్నం ప్రారంభిద్దాం.